Hi to all, welcome back to our live, our channel. And ఇప్పుడైతే సండే, ఈరోజు సండే స్పెషల్. నేనైతే ఐబ్రోస్ చేయించుకున్నాను. ఎట్లా అంటే త్రీ, మీకైతే నిన్న నుంచి చెప్పాలనుకుంటున్నా. ఆఫ్టర్ ఫోర్ మంత్స్, ఫోర్ ఇంకెక్కువనే అయిపోయింది. నేను ఎప్పుడు చేయించుకున్నా అంటే నా శ్రీమంతం టైంలో చేయించుకున్నాను అనమాట. చాలా మంత్స్ తర్వాత మళ్ళీ ఇప్పుడు నేను ఐబ్రోస్ చేయించుకున్నాను అనమాట. అండ్ నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే వాళ్ళ సండే సండే స్పెషల్ అయితే చికెన్ పొయ్యి మీద ఉడుకుతుంది. అండ్ మా ఇంట్లో నాన్ వెజిటేరియన్ తినని వాళ్ళు ఉన్నారనమాట. వాళ్ళ కోసం అయితే పన్నీర్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నా. చికెన్ అయితే ఉడుకుతుంది, పన్నీర్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నా. సో ఇప్పుడే పన్నీర్ కటింగ్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా నేనైతే మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్దాం అనుకుంటున్నాను రేపు మండే. మమ్మీ వాళ్ళు యాక్చువల్గా నాకు ఇదే కన్ఫ్యూజన్ అనమాట. ప్రతిసారి చాలామంది లేడీస్కి ఇట్లనే కన్ఫ్యూజన్ ఉంటుందేమో మేబీ. నాకేమవుతుందంటే నాకు ఇక్కడ ఉండాలని ఉంటుంది, అక్కడ ఉండాలని ఉంటుంది. బట్ పాసిబుల్ కాదు కదా. టూ ఫ్యామిలీస్ అంటే నాకు ఇక్కడ ఇష్టం అండ్ నెక్స్ట్ థింగ్ అక్కడ ఇష్టం అనమాట. ఇంకొకటి ఇప్పుడు మాఘ అమావాస్య వస్తుంది కదా, నాకు మాఘ అమావాస్యకి మమ్మీ ఇక్కడ జాతర ఉంటుంది. అంటే ఇక్కడంటే ఊర్లో కాదులేండి, పక్కూర్లో. ఇది కొంచెం చిన్నగానే అవుతుంది బట్ బట్ ఇక్కడ ఉండాలనిపిస్తుంది. మళ్ళీ మాఘ అమావాస్యకి మమ్మీ వాళ్ళ ఊళ్ళో పెద్ద జాతర అనమాట, మస్తు పెద్ద జాతర, అక్కడ ఉండాలనిపిస్తుంది అనమాట. ఇట్లాంటి ప్రాబ్లమ్స్ లేడీస్కే ఉంటాయి, అంటే పెళ్ళైన ఆడవాళ్ళకే ఉంటాయి అనమాట. ఇక్కడ పిల్లలకి హాలిడేస్ వస్తాయి. పిల్లలకి హాలిడేస్ వచ్చినప్పుడు ఇక్కడ ఫెస్టివల్స్ ఉంటాయి. అరే మన ఊర్లో ఉంటే బాగుండు, ఇక్కడ ఊర్లో ఉంటే బాగుండు అనిపిస్తుంది. అదేవిధంగా అమ్మ వాళ్ళ ఊర్లో ఉంటే బాగుండు అనిపిస్తుంది. దీనికి ఏదైనా సొల్యూషన్ ఉంటే బాగుండు అసలు. మమ్మీ వాళ్ళైతే ఇప్పుడైతే మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తున్నా. ఇంకా మమ్మీ వాళ్ళకి కొంచెం పండగకి కూడా వాళ్ళకి హెల్ప్ కావాలన్నమాట. అందుకని చెప్పేసి అంతే. కూరాడు ఊదించేదానికి ఎవరు లేరు మమ్మీ వాళ్ళకి. అంటే లైక్ మమ్మీ వాళ్ళకి రీసెంట్గా సృష్టి వచ్చింది, వెళ్ళిపోయింది అనమాట. అయితే పంతులు అడిగితే ఇప్పుడే కూర అట్లా దేవుని దేవుడి రూమ్లోకి వెళ్ళి పూజలు చేయొద్దు ఇప్పుడే అని చెప్పేసారంట. మా మమ్మీ వాళ్ళ ఇంట్లో మల్లన్న దేవుడు ఉంటాడు అన్నట్టు, అందుకోసమని ఇంకా అక్కడికి వెళ్తున్నా. ఇక్కడ వీళ్ళు మిస్ అవుతుంది, ఇక్కడ ఉండబుద్ధి అవుతుంది, అక్కడ ఉండబుద్ధి అవుతుంది. కన్ఫ్యూజన్ ఏందో నాకు ఇంకా పోతలేదనమాట. రేపైతే వెళ్దాం అనుకుంటున్నాను. అండ్ వెళ్ళిన తర్వాత మాఘ అమావాస్యకైతే నేను ఈసారి ఖచ్చితంగా చిన్న వ్లాగ్ అయినా చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే మా ఊర్లో అంటే నేను చిన్నప్పటి నుంచి వెళ్తున్న జాతరని నేను ఇంతవరకు వ్లాగ్ చేయకపోవడం ఏంటో నాకు ఇంకా అర్థం కాలేదనమాట. నా ఫస్ట్ ఛానల్లో కూడా నేను ఏం పెట్టలేను, ఛానల్ అయితే పోయింది కానీ. అండ్ ఇంకా ఇప్పుడైతే చికెన్ పన్నీర్ కర్రీ రెడీ అవుతుంది. అండ్ మా ఇంటికి అయితే చుట్టాలు వచ్చారు. చుట్టాలంటే ఎవరో కాదు, మా అక్క వాళ్ళంటే మా హస్బెండ్ వాళ్ళ సిస్టర్ అనమాట. పిల్లలు వచ్చారు. మా శ్రేష్ఠ ఫుల్ హ్యాపీగా మస్తు ఆడుతుంది. శ్రేష్ఠ కూడా కన్ఫ్యూజన్ ఉందనమాట. నేను పుల్లూరుకి వెళ్తున్నా అంటేనేమో అటు రావాలని ఉంది, ఇక్కడ వీళ్ళు వచ్చి పిల్లలు కాబట్టి వీళ్ళతో ఆడాలని ఉందనమాట.
పెద్ద CONFUSION వచ్చి పడ్డది మాకు. అండ్ ఇంకా చికెన్లోకి అయితే బగారా రైస్, పేలాలు. పేలాలు అయితే కంపల్సరీ, నాకు పేలాలు పిచ్చి అనమాట. ఇంకొకటి ఏంటంటే పేలాలు ఎక్కువ తింటా, కర్రీ తక్కువ తింటా, సారీ రైస్ తక్కువ తింటా అనమాట. చిన్నప్పటి నుంచి ఏం అలవాటు కాదు, రీసెంట్ ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి అలవాటు అయింది నాకు. చికెన్ ఉందంటే చికెన్ మటన్ ఉందంటే ఖచ్చితంగా పేలాలు ఉండాల్సిందే. పేలాలంటే వేరే వాళ్ళు ఏమంటారు, బురుగులు బురుగులు అంటారు అనమాట. ఉండాల్సిందే అనమాట. ఇంకా దాంతోనే ఫుల్ టేస్ట్ అంటే మస్తు ఉంటుంది, నాకు నచ్చుతుంది అనమాట. చాలామందికి నచ్చుతుంది. నేను చాలామందికి కూడా నేను తెలియని వాళ్ళకి చెప్తే కూడా వాళ్ళు ఇదే ఫాలో అవుతారట. ఒకసారి పేలాలతోని చికెన్ మటన్ టేస్ట్ చేసిన తర్వాత ఇంకా దాన్ని వదలలేకపోతున్నారు. మీరు కూడా ఎవరన్నా నా వ్లాగ్ చూసే వాళ్ళకి ఇంక ఈ విషయం తెలియకపోతే పేలాలతోని చికెన్ మటన్ గ్రేవీ కర్రీ చేసుకున్నప్పుడు పేలాలతో తినాలి, సూపర్ ఉంటుంది, తినండి. అండ్ నేను వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను. ఇక్కడ ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. పన్నీర్ని కొంచెం ఫ్రై లాగా చేద్దాం అనమాట. పచ్చి పన్నీర్ అసలు బాగుండదు. అంటే ఈ వ్లాగ్ అంతా కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇవాళ పన్నీర్ కర్రీ చేసినాం, చికెన్ చేసినాం, రెండు తినాలనిపిస్తుంది, రెండు తినాలనిపిస్తుంది అట్లా. రెండు అంటే రెండు ఉంటే ఇది టేస్ట్ సరిపోదు, అది టేస్ట్ సరిపోదు అనమాట. రెండు బాగుంటాయి. అందుకోసమని నేనైతే ఏ విధంగా చేస్తానంటే రెసిపీ ఈజీగా చెప్పేస్తా. పన్నీర్ కర్రీ ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసేసి డీప్ ఫ్రై లాగా ఏం చేయను. ఇవాళ కొంచెం మూకుట్లో ఆయిల్ ఉంది కాబట్టి డీప్ ఫ్రై లాగా చేస్తున్నాను. నార్మల్గా షాలో ఫ్రై లాగా పన్నీర్ అయితే ఫ్రై చేసేస్తా. పన్నీర్ ఫ్రై చేసిన తర్వాత కొంచెం ఆనియన్, కొంచెం ఒక ఫ్యామిలీని బట్టి ఒక నాలుగైదు టమాటాలు, నాలుగు టమాటాలు, లేకపోతే పన్నీర్ ఎక్కువ ఉంటే ఎక్కువ టమాటాలు, తక్కువ ఉంటే తక్కువ టమాటాలు అనమాట. గ్రేవీ కోసం. ఇప్పుడైతే నేను అది హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ అంతకంటే కొంచెం ఎక్కువనే ఉన్నట్టుంది. దానికి ఒక త్రీ టమాటాలు, ఒక ఆనియన్, నెక్స్ట్ అదంతా ఫ్రై చేసుకుంటా. ఫ్రై చేసేసుకొని దాని తర్వాత పల్లీలు వేపుకుంటా. పల్లీలు వేపుకొని టమాటో, పల్లీలు, ఆనియన్ మూడు మిక్సీ చేసుకుంటా. అండ్ దానిలో ఇంగ్రీడియంట్స్ ఏంటంటే స్పైసెస్, ఆకు, లవంగాలు, చెక్క అవి ఉంటాయి కదా, దాల్చిన చెక్క అవి ఇవి అన్నీ ఒక్కొక్కటి అట్లా, అంటే ఫ్లేవరింగ్ కోసమని ఒక్కొక్కటి అట్లా వేసేస్తాను అనమాట. దాంతోనే అవంతా మిక్సీ చేసేసి మళ్ళీ ఆయిల్ ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసి జీలకర్ర జీలకర్ర వేసేసి ఇవన్నీ ఉంటాయి కదా స్పైసెస్, స్పైసెస్ కూడా ఒక్కొక్కటి యాడ్ చేస్తాను అనమాట. యాడ్ చేసేసి దాని తర్వాత పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ వేసేసి ఈ గ్రేవీ ఉంటుంది కదా, ఈ గ్రేవీని దాంట్లో యాడ్ చేసి సరిపడా వాటర్ యాడ్ చేసుకుంటాను లిక్విడ్ కోసం, టెక్స్చర్ కోసం యాడ్ చేసుకొని దాని తర్వాత మంచిగా టెక్స్చర్ ఉడుకుతున్న ఫీలింగ్ వచ్చిన తర్వాత కొంచెం ఆయిల్ పైకి వస్తుంది. అప్పుడు నేను పన్నీర్ యాడ్ చేస్తాను అనమాట. దాని తర్వాత కొత్తిమీరతో గార్నిష్ అంటే చేసేసుకుంటే సూపర్ ఉంటుంది టేస్ట్ మాత్రం. ఉప్పు మర్చిపోకండి, కారం నేను కారమే వేస్తా, పచ్చిమిర్చి అంత ఎక్కువగా వేయను అనమాట ఇది. అండ్ నెక్స్ట్ వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను.
చికెన్లో కొన్ని హాట్ వాటర్ యాడ్ చేస్తున్నాను అనమాట గ్రేవీ కోసం. పన్నీర్ అయితే ఇక్కడ నేను ఫ్రై చేస్తున్నాను. అయితే ఇంతకన్నా ఆయిల్ అయితే ఎప్పుడు వేయను అనమాట. బట్ ఇప్పుడు ఆల్రెడీ ఆయిల్ కొంచెం మిగిలిపోయింది కాబట్టి వేరే మార్నింగ్ టిఫిన్ చేసుకున్నాం అనమాట. సో దాన్నే యూజ్ చేస్తున్నాను.
పన్నీర్ ఈ విధంగా ఫ్రై చేసేసుకొని ఆ తర్వాత పన్నీర్ కర్రీ, చికెన్ కర్రీ రెండు అయితే ప్రిపేర్ చేసిన అనమాట. పన్నీర్ కర్రీ అయితే చాలా బాగా టేస్ట్ కుదిరింది. అండ్ ఇంకా గ్రేవీ మాత్రం ఇట్లా ఎక్స్ట్రా ఇట్లా వచ్చిందనమాట. మనకు దాబా స్టైల్ కానీ రెస్టారెంట్ స్టైల్లో కానీ నేను చేసిస్తాను, చాలా బాగుంటుంది. ఇంట్లో అందరికైతే నేను చేసే పన్నీర్ కర్రీ నచ్చుతుంది అనమాట. ఇంకా మీరు కూడా చూసింది పన్నీర్ కర్రీకి ఇట్లా కొంచెం తర్వాత కూడా కొంచెం ఇట్లా ఆయిల్ పైకి వచ్చే వరకు ఇట్లా మగ్గనిస్తానమాట. ఇదనమాట చికెన్ కర్రీ. చికెన్ కర్రీలో కూడా ఆయిల్ పైకి వచ్చేదాకా మనం ఉంచితే టేస్ట్ బాగా వస్తుంది. ఫైనల్లో కొంచెం కొత్తిమీర అండ్ కొంచెం మసాలా యాడ్ చేసిన. Thank you for watching.